మాకు ఇంతకుముందు చిన్నగా ఉండే ఇల్లు, బండల ఇల్లు ఉండే, ఉరుస్తుండే ఇల్లు చిన్నగా ఉండే. ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి సార్ వల్ల ఇల్లు కట్టుకున్నాం మేము. రే రేవంత్ రెడ్డి సారు, రామ్మోహన్ రెడ్డి సార్ ఇద్దరు కలిసి మాకు ఐదు లక్షలు అమౌంట్ ఇచ్చిండ్రు. మేము ఇల్లు కట్టుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్ ఇల్లు కట్టుకున్నందుకు.
జై కాంగ్రెస్! రామ్మోహన్ రెడ్డి గారి రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పరిగి నియోజకవర్గంలో, పరిగి మండలంలో కొత్తగా మున్సిపాలిటీలో చేరినటువంటి సుల్తాన్పూర్ గ్రామంలో లక్ష్మీ మల్లయ్య వాళ్ళ స్వగృహం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఐదు లక్షలతో ఇల్లు ఇస్తాం పేదవాళ్ళందరికీ, బండలిల్లున్నా పెంకుటిల్లున్నా గుడిసెలున్నా దాన్ని తీసేసి చెత్తేసినటువంటి ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికలకు ముందు మా యొక్క నాయకులు ఇంటింటికి తిరిగి మేనిఫెస్టోలు కూడా ప్రజలకు ఇచ్చి ఆరు గ్యారంటీల పత్రాలు ఇచ్చి ఆ రోజు హామీ ఇచ్చడం జరిగింది. హామీని నిజం చేసుకుంటూ ప్రతి నియోజకవర్గం లోపల మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పరిగి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఈ విధంగా నిర్మాణాలు పూర్తిగా వస్తున్నాయి. ఇంకా ఈ సంవత్సరానికి సంబంధించిన ఇండ్లు కూడా ఈ వారం పదిహేను రోజుల్లో మూడు వేల ఐదు వందల ఇండ్లు రాబోతున్నాయి. ఈ ఐదేళ్లలో మొత్తం కూడా మన పరిగి కాన్స్టిట్యున్సీకి దగ్గర దగ్గర పదిహేడు వేల ఐదు వందల ఇండ్లు వస్తున్నాయి. ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కాబట్టి నేను అడిగి ఇంకొక రెండు వేల ఐదు వందల ఇండ్లు తీసుకొస్తా. ఇరవై వేల ఇండ్ల ఇరవై వేల ఇండ్లతో పరిగి నియోజకవర్గంలో ఎవరికైతే ఇండ్లు లేవో ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు కట్టిస్తాం. గుడిసె లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేదే మన ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం. దాంట్లో భాగంగా ఇరవై వేల ఇండ్లు ఐదు లక్షల రూపాయలకు ఒక్కొక్క ఇల్లు అంటే వెయ్యి కోట్ల రూపాయలతోన ప్రతి నియోజకవర్గంలో కూడా ఇల్లు కట్టే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. గత ప్రభుత్వం లోపల ఒక్క ఇల్లు కూడా పరిగి నియోజకవర్గం కానీ వికారాబాద్ జిల్లా కానీ ఎక్కడ కూడా ఒక్క ఇల్లు కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కట్టియలేదు. ఈరోజు గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇండ్లు ఉన్న దగ్గర కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని చెప్పి దమ్మున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రా సంఘాల ద్వారా కూడా సోదరిమణి గతంలో డ్వాక్రా సంఘాల్లో చాలాసార్లు ఇప్పుడు కూడా ఉంది, అప్పుడు కూడా ఉంది, అప్పుడు లీడర్ కూడా ఉండే మాకు డ్వాక్రా సంఘాల యాదమ్మ.
ఇప్పుడు కూడా సార్ యాదమ్మ.
అయితే ఈ డ్వాక్రా సంఘాల ద్వారా లక్ష్మి లాంటి సంఘ సభ్యులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు వడ్డీ లేకుండా ఇస్తున్నాం. ఎందుకంటే ఈ ఐదు లక్షలకు ఈ రెండు లక్షలు కూడా కలిపితే ఇంకా కొద్దిగా ఇల్లు మంచి కట్టుకుంటారనే ఉద్దేశంతో వడ్డీ లేకుండా రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం మహిళా సంఘాల ద్వారా ఎవరికైతే ఇండ్లు శాంక్షన్ అవుతున్నాయో మహిళల పేరు మీద వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయలు వడ్డీ లేకుండా ఇస్తున్నాం. ఇదే కాకుండా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు బ్యాంకర్స్ అందరూ కూడా పిలిచి మీటింగ్ పెట్టి చెప్పిండు, వాళ్ళ ప్లాట్ వాళ్ళ సొంతం ఉంది, ఐదు లక్షలు ప్రభుత్వ పరంగా ఇస్తున్నాం, రెండు లక్షలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాం. కాబట్టి మీరు కూడా బ్యాంకర్స్ కూడా వీళ్లకు లోన్స్ ఇవ్వాలి, వాళ్ళు మంచి ఇండ్లు కట్టుకోవాలి, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళు పైన కూడా ఇంకొక అంతస్తు కూడా వేసుకోవాలి. ఆ విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి మేము కూడా బ్యాంకర్స్తో మాట్లాడతాం. మాట్లాడి ఎవరైతే ఆల్రెడీ ఒక ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ కట్టేసుకున్నారో ఫస్ట్ ఫ్లోర్ కూడా బ్యాంక్ లోన్ మీకు అందరు కూడా ఇప్పించి ఫస్ట్ ఫ్లోర్ కూడా ఇప్పించే విధంగా కృషి చేస్తామన్న విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇదే కాకుండా ఇప్పుడు కట్టినటువంటి ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదమ్మా లక్ష్మి, కరెంటు బిల్లు ఫ్రీ మనకు. అదే కాకుండా మన ఇంట్లో ఆరుగురు సభ్యులుంటే ఒకరొకరికి ఆరు కిలోల చొప్పున ముప్పై ఆరు కిలోల బియ్యం మన రేషన్ డీలర్ ద్వారా, సుల్తాన్పూర్ డీలర్ ద్వారా ఉచితంగా ఇంటింటికి ముప్పై ఆరు కిలోలు ఆరు మంది సభ్యులుంటే సోనా మసూరి బియ్యాన్ని, ఫైన్ రైస్ బియ్యాన్ని మనం ఇస్తున్నాం. ఇది గతం లోపల పేదవాళ్ళు సోనా మసూరి ఎప్పుడు తింటుండంటే జాజమ్మకు చేసినప్పుడు తింటుండ్రు. జాజమ్మ అంటే ఏంది, మనం దేవుళ్ళ పండుగలు వస్తుండే కదా, పండుగలు వచ్చినప్పుడు కానీ మన ఇంట్లో ఎవరిదన్నా సోదరి మళ్ళది కానీ ఎవరిదన్నా మన సోదరులది కానీ పెండ్లు ఉంటే అప్పుడు మనం చుట్టాలు వస్తారు కాబట్టి సోనా మసూరి తింటుంటాం. ఈరోజు ప్రతి పూట కూడా సోనా మసూరి తినే విధంగా దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేదు, కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే మనం సోనా మసూరి బియ్యంతో తినే విధంగా పథకాలు తయారు చేసినాం. ఇంటికి కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్ల వరకు ఎనిమిది వందల రూపాయల వరకు ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకి ఇస్తున్నాం. రేషన్ కార్డు ఎవరికైతే లేదో, ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉంటే కూడా రేషన్ కార్డు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉండ్రి. పది సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మనం వేలాది రేషన్ కార్డులు ఇస్తున్నాం, మళ్ళీ కూడా ఇప్పుడు ఇస్తున్నాం. ఎవరైనా ఆన్లైన్లో అప్లికేషన్ పెడితే వారం రోజుల రేషన్ కార్డు శాంక్షన్ అవుతుంది. ఈ రేషన్ కార్డు శాంక్షన్ అందరికి కూడా మళ్ళీ దశ లోపల మళ్ళీ ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఇంకో సోదరుడు కూడా ఇల్లు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు వాళ్ళకు కూడా ఇస్తాం, వాళ్ళ వాకిట్లా కట్టుకున్నా సరే ఇస్తాం. అదేవిధంగా మున్సిపల్ లిమిట్స్ లోపల నలభై జాగాల జాగా, ముప్పై జాగాల ముప్పై గజాల జాగా ఉందని చెప్పి చాలామంది నా దగ్గరకు అడుగుతున్నారు. వాళ్ళకు కూడా నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారితో మాట్లాడినా కొత్త జీవో ఇస్తున్నాం. ఆ జీవో ప్రకారం ఏంటంటే చిన్న స్థలాలు కూడా మూడు అంతస్తులు వేసుకోవచ్చు. కాబట్టి కమిషనర్ గారికి వెంకటయ్య గారు చెప్తున్నా, అట్లాంటి పేదవాళ్ళు మన దగ్గర తుంకులగడ్డ ప్రాంతంలో చాలామంది ఉన్నారు, ఇంకా ఇతర ప్రాంతాల్లో కూడా ఉన్నారు, బీసీ కాలనీలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా చిన్న జాగుంటే కూడా గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగా కూడా వాళ్ళకి అనుమతులు ఇస్తున్నాం. కాబట్టి ఆ విధంగా పేదవాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఏ విధంగా అయితే రోటీ కపడా ఆర్ మకాన్ అన్నది, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాన్ని ఇందిరమ్మ ఆ రోజు ఏ మాట అయితే చెప్పిందో ఆ మాటను నిజం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా పేదవాళ్ళందరికీ కాకుండా వ్యవసాయదారులు చాలామంది మన గ్రామాల్లో ఉంటారు. వాళ్ళందరూ కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, ప్రతి ఆరు నెలలకు ఆరు వేల రూపాయలు ఇచ్చే విధంగా మొన్ననే మనం ఒక రెండు మూడు నెలల కింద చూసినాం, తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మన యొక్క రైతుల ఖాతా లోపల మనం జమ చేసినాం. ఇంకొక నాలుగు నెలలు అయితే మళ్ళొక ఆరు వేల రూపాయలు జమ చేయబోతున్నాం, మళ్ళొక తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేయబోతున్నాం. ఇది కాకుండా ఇంతకు ముందు కూడా రెండు సార్లు మనం రైతు భరోసా కింద డబ్బులు వేసినాం. ఇదే కాకుండా రుణమాఫీ కింద మన నియోజకవర్గానికి మూడు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రైతుల ఖాతాలో గతంలో పడ్డాయి. ఇప్పటి వరకు మన పరిగి నియోజకవర్గంలో దగ్గర దగ్గర ఐదు వందల యాభై కోట్ల రూపాయలు రైతుల ఖాతా లోపల జమ చేసినాం. ఈ విధంగా రైతుల ఖాతా లోపల వచ్చే ఎన్నికల కాలికి ఇంకా మూడేళ్ల టైం లోపల వెయ్యి కోట్ల రూపాయలు రైతుల ఖాతా లోపల జమ చేస్తాం. వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం. అదేవిధంగా కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా మూడు నెలలకు కావాల్సినటువంటి సరుకులు మా తౌర్య నాయక్ వాళ్ళ చుట్టాలు చాలామంది పూనా, బొంబాయిలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు అక్కడ పనిచేసే స్థలానికే వాళ్ళు బియ్యం తీసుకెళ్తారు కాబట్టి వాళ్ళకి సంచులలో మూడు నెలలకు సంబంధించినటువంటి రేషన్ ప్రతి రేషన్ డీలర్కు చెప్పినాం, మూడు నెలల సరుకుకు సంబంధించింది ఒకటేసారి ఇవ్వాలని. ఆ విధంగా ప్రజలకు ఎప్పుడు సౌకర్యంగా ఉండాలన్న ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా మన పరిగి పట్టణానికి సుల్తాన్పూర్కు దగ్గరలోనే మన తుంకులగడ్డ దగ్గరనే పరిగి రైల్వే స్టేషన్ కూడా వస్తుంది. మిమ్మల్ని అందరూ కూడా సుల్తాన్పూర్లో అందరూ కూడా రైలు ట్రైన్లో కూడా ఎక్కిస్తా అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, హైదరాబాద్ పోయి చదువుకొని రావచ్చు మన పిల్లలు, హైదరాబాద్లో పోయి ఉద్యోగం చేసుకొని రావచ్చు ఈ ప్రాంతానికి. అదే కాకుండా గూడ్స్ మనం పండించిన పంటలు కానీ ఇంకోటి కానీ మనం మార్కెట్లకు కూడా తరలించే అవకాశం ఉంటుంది. మనకు రోడ్డుకి రోడ్డు ప్రయాణంకి దీనికి ట్రైన్కి ఇరవై ఐదు శాతంలోనే ట్రైన్ ఖర్చులలో మనం వెళ్ళిపోతాం. వికారాబాద్ వాళ్ళు బస్ పాసులు ఉంటాయి, వాళ్ళకు మూడు వందల రూపాయలు ఇస్తే బస్ పాస్ ఇస్తే హైదరాబాద్ పోయి రావచ్చు నెల రోజుల గురించి. అట్లాంటి వసతి మన ప్రాంత వాసులకు కూడా తొందరలోనే కలుగుతుంది. గంటకు నూట అరవై కిలోమీటర్ల స్పీడ్తో పోయే ట్రైన్ మన ప్రాంతానికి వస్తుంది. నస్కల్ రైల్వే స్టేషన్ ఉంది, దాంట్లో పరిగి రైల్వే స్టేషన్ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున మన నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఇదే కాకుండా మన ఎగ్జిట్ సెవెంటీన్ నుంచి మన ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నటువంటి ఎగ్జిట్ సెవెంటీన్ రాజేంద్ర నగర్ పరిసర ప్రాంతాల నుంచి స్పెషల్ రోడ్, రేడియల్ రోడ్ మన రంగాపూర్ గ్రామానికి వేస్తున్నాం. ఈ యొక్క రేడియల్ రోడ్ యొక్క విస్తీర్ణం యాభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. కేవలం ముప్పై నలభై నిమిషాలలోనే మనం రీజనల్ మన ఏదైతే ఎయిర్పోర్ట్ అవుటర్ రింగ్ రోడ్ ఉందో అవుటర్ రింగ్ రోడ్ మీద పోయి మనం ఎయిర్పోర్ట్లో డ్యూటీ చేసే వాళ్ళు కానీ, పనిచేసే వాళ్ళు కానీ, వేరే పనులకు పోయేట వాళ్ళకి కానీ చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇదే కాకుండా రీజనల్ రింగ్ రోడ్ కూడా తీసుకొచ్చేసి మన ఏదైతే మన రేడియల్ రోడ్కి కనెక్ట్ చేస్తూ మన రాకంచర్ల పరిసర ప్రాంతాల లోపల రంగాపూర్కి కనెక్ట్ చేస్తాం. కాబట్టి ఇది కొందుర్గు నుంచి సైదుపల్లి దాటిన తర్వాత కొందుర్గు మెయిన్ రోడ్ మీదకి వెళ్ళి తుర్కెంకిపల్లి నుంచి ఇది మన ఉమ్మెంతాల్ పరిసర ప్రాంతాల నుంచి మంచన్పల్లి పరిసర ప్రాంతాల నుంచి ఇది మన రాకంచర్ల నుంచి మన వికారాబాద్ కాన్స్టిట్యున్సీ మీదకి వెళ్ళి ఇది ఒకటి సంగారెడ్డి మీదకి పోతుంది. కాబట్టి మనం ఎవరైనా మన వాళ్ళు ఈ సంగారెడ్డి వాసులు కానీ, తాండూరు వాళ్ళు కానీ, కర్ణాటక వాళ్ళు కానీ, వికారాబాద్ వాళ్ళు కానీ, వాళ్ళు ఎయిర్పోర్ట్ వాళ్ళంటే పరిగికెళ్ళే వాళ్ళే, పరిగికెళ్ళే దగ్గర అవుతుంది. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్కు, పరిగి నుంచి షాద్ నగర్కు నాలుగు లైన్ల రహదారి శాంక్షన్ చేయించిన దానికి సంబంధించిన మీరు అన్ని కూడా చూసారు. చెట్లన్నీ కూడా తీసేయడం, కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లోపల భగీరథ పైప్ లైన్ ఉంటే అవి కూడా తీసే కార్యక్రమం స్టార్ట్ చేపిస్తున్నాం. పెద్ద ఎత్తున మన ప్రాంతం అభివృద్ధి చెంది మన చిన్నారులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ గురించి రెండు వందల కోట్ల రూపాయలతోన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థుల గురించి స్పెషల్గా మనము ఒక ప్రత్యేకమైన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణం కూడా విద్యారణ్యపురి దగ్గర మనం చేస్తున్నాం. ఆ విద్యారణ్యపురి దగ్గర అన్ని రకాలుగా పాఠశాలలన్నీ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన ఉద్యమం మీద ఒక్క రూపాయి కూడా ఫీజు లేకుండా మనం మొన్ననే శ్రీధర్ బాబు గారితో, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో ఫౌండేషన్ వేయించుకోవడం జరిగింది. పరిగిలో కూడా హాస్పిటల్ ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. మున్సిపల్ భవనాలు కూడా శాంక్షన్ అయినాయి. పెద్ద ఎత్తున మున్సిపల్ భవనాలు, రోడ్లు కూడా పరిగి లోపల డ్రింకింగ్ వాటర్ అన్ని కలిపితే యాభై కోట్ల రూపాయలతో పరిగి మున్సిపల్ లిమిట్స్లో కూడా మొత్తం కూడా అన్ని రోడ్లు వేయడం జరుగుతుంది. మన సుల్తాన్పూర్, నస్కాల్ని ఇవన్నీ కూడా మున్సిపల్ లిమిట్స్లో కలవడం మూలంగా ప్రత్యేక శ్రద్ధ నేను పెట్టడం జరిగింది ఈ గ్రామాల మీద. ఎందుకంటే ఈ గ్రామాలను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను పనిచేస్తున్నాను విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Twenty crores వచ్చాయి సార్. Twenty crores.